నా కుమారుడా, నా కుమార్తె, కుటలమైన మాటలు పలుకువాడు పనికిమాలినవాడును దుష్టుడునైయున్నాడు. వాడు కన్ను గీటుచు కాళ్లతో సైగచేయును, వ్రేళ్లతో గురుతులు చూపును. వాని హృదయము అతి మూర్ఖ స్వభావము గలది. వాడెల్లప్పుడు కీడు కల్పించుచు జగడములు పుట్టించును. కాబట్టి ఆపద వాని మీదికి హఠాత్తుగా వచ్చును. వాడు తిరగలేకుండా ఆ క్షణమందే నలుగగొట్టబడును. నా కుమారుడా, నా మాటలను మనస్సున నుంచుకొనుము, నా ఆజ్ఞలను నీ యొద్ద దాచిపెట్టుకొనుము. నా ఆజ్ఞలను నీవు మనస్సున నుంచుకొనిన ఎడల నీ కనుపాపవలే నా ఉపదేశం కాపాడుకొనిన ఎడల నీవు బ్రతుకుదువు. కీర్తనలు నూట నలభై ఆరు రెండు. నా జీవితకాలమంతయు నేను యెహోవాను స్తుతించెదను, నేను బ్రతుకు కాలమంతయు నా దేవుని కీర్తించెదను. యెహోవాను స్తుతించుడి, నా ప్రాణమా యెహోవాను స్తుతింపుము. నా కుమారుడా, నా కుమార్తె, నువ్వు ఏ తప్పు చేయకపోయినా నిన్ను అనరాని మాటలు అంటున్నారా? నీకు సంబంధం లేని విషయాలపై కూడా నిన్ను నిందిస్తున్నారా? ఆ మాటలను తట్టుకోలేకపోతున్నావా? అయితే నా మాటలు విను. నిన్ను ఎవరు అర్థం చేసుకోవడం లేదు అని అనుకోవద్దు. సమస్తమును నేను గమనిస్తున్నాను. నీకు తగిన సమయములో మేలు నేను చేస్తాను. నిన్ను దూషించినవారే నిన్ను మెచ్చుకునేలా చేస్తాను. అంతవరకు నువ్వు నా పైన నిరీక్షణ ఉంచు, నాపైన నమ్మకం ఉంచు. నీ నమ్మకం వమ్మైపోదు. తప్పక నీ పట్ల గొప్ప కార్యం జరగడం నువ్వు చూస్తావు. నీకు శోధనలు ఎదురైనప్పుడు భయపడకు. శోధన అనేది నీ ముందుకు వచ్చింది అంటే దాని నుండి తప్పించుకునే మార్గం కూడా నేను నీ ఎదుట ఉంచాను. వివేచన జ్ఞానంతో వాటి నుండి తప్పించుకో. నీకు శోధనలు ఎదురైనప్పుడు భయ నా కుమారుడా, నా కుమార్తె, ఎవరో ఏదో అన్నారు అని బాధపడుతున్నావా? నిన్ను ఎవరు అర్థం చేసుకోవడం లేదా? కాని నేను నిన్ను నమ్ముతాను. ఎవరు ఎన్ని మాటలు అన్నా ఓర్చుకో, నాకు మొర్రపెట్టు. నేను నీ కన్నీళ్లు నా కవిలలో వ్రాసి ఉంచాను. తగిన సమయములో నిన్ను హెచ్చిస్తాను. అప్పటి వరకు నిరీక్షణ కలిగియుండు. నిన్ను ఎంత బాధ పెట్టారో నేను వాళ్లకి తగిన విధముగా బుద్ధి చెప్తాను. కాబట్టి దయచేసి నువ్వు బాధపడకు, నీ కన్నీళ్లు తుడుచుకో. నాకు మొర్రపెట్టు, నేను వింటాను, నీకు తోడుగా ఉంటాను, నీ సమస్యను తీరుస్తాను.